శ్రీమన్మహాభారతము 55వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆదిపర్వము 30వ అధ్యాయము. సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, గరుత్మంతుడు ఒక చెట్టు మీద వ్రాలాడు. వ్రాలగానే ఆ చెట్టు కొమ్మ విరిగి క్రింద పడిపోయింది. పడిపోతున్నటువంటి చెట్టును, ఆ కొమ్మను ఖగేంద్రుడు అంటే గరుత్మంతుడు పట్టుకున్నాడు. అయితే ఆ చెట్టుకు తలక్రిందులుగా వ్రేలాడుతున్నటువంటి వాలఖిల్యులు అనేటటువంటి మహర్షులను చూశాడు. ఆశ్చర్యపడ్డాడు. ఆ చెట్టు కొమ్మను కనుక వదిలేస్తే వారు క్రింద పడిపోతారు, చనిపోతారు. వీరిని చంపకూడదు అని ఆలోచించి ఏనుగును తాబేలునేమో కాలిగోళ్లతో పట్టుకొని తాపసులు వ్రేలాడుతున్నటువంటి ఆ కొమ్మనేమో నోటితో పట్టుకున్నాడు. దేవతలు కూడా చేయలేనటువంటి మహత్కార్యాన్ని గరుత్మంతుడు చేస్తూ ఉంటే వాలఖిల్య మహర్షులందరూ కూడా ఆశ్చర్యపడటమే కాకుండా గరుత్మంతునికి ఒక పేరు పెట్టారు. ఏమని? గురుం భారం సమాసాద్య ఉడ్డీన ఏష విహంగమః గరుడస్తు ఖగశ్రేష్ఠ తస్మాత్ పన్నగభోజనః. ఈ పక్షీంద్రుడు ఆకాశములో ఇంతటి అధికమైనటువంటి భారాన్ని భరిస్తూ ఎగురుతున్నాడు కనుక ఇతనికి గరుడు అని పేరు అంటూ ఆ వాలఖిల్యులు నామకరణం చేశారు. ఇక గరుడు గజ కచ్చపాలను అంటే ఏనుగును తాబేలును ఈ మునీంద్రులను అందరినీ మోసుకుంటూ అనేక ప్రాంతాలు చూసుకుంటూ ఎగురుతూ ఉన్నాడు. అతనికి ఎక్కడా స్థానం దొరకటం లేదు. ఇక మునులకు ఆపద కలగక ముందే ఎక్కడైనా ఆగాలి అని అనుకున్నాడు గరుడు. వెంటనే గంధమాదన పర్వతాన్ని చేరుకున్నాడు. అక్కడ తన తండ్రి కశ్యపుడు తపస్సు చేసుకుంటున్నాడు. కశ్యపుడు తన కొడుకును చూశాడు. అద్భుతమైనటువంటి తేజస్సుతో ఉన్నాడు గరుత్మంతుడు. ఎత్తిన బ్రహ్మదండములాగా ఉన్నాడు గరుత్మంతుడు. అచింత్యం, ఊహకు కూడా అందనటువంటి రూపం గరుడుని రూపం.
అనభిధ్యేయం, చెప్పడానికి వర్ణించడానికి కూడా వీలు లేనటువంటి రూపం గరుడుని రూపం. కశ్యపుడు అట్లాంటి తన కొడుకును చూసి, పుత్రా, సాహసం చెయ్యకు, ఏమైనా జరిగితే వాలఖిల్యులు నీపైన కోపిస్తారు అని కొడుకుతో చెప్పి వాలఖిల్యులతోని ఈ రకంగా ప్రార్థన చేస్తున్నాడు కశ్యపుడు. ఓ తాపసులారా, ఈ గరుత్మంతుడు ప్రజల క్షేమాన్ని కోరుతూ గొప్ప కార్యం చేయబోతున్నాడు, మీరు దానికి అనుమతించండి అని అనగానే ఇక వాలఖిల్యులు ఆ చెట్టు కొమ్మను విడిచి హిమవత్ పర్వతానికి తపస్సు కోసమని వెళ్ళిపోయారు. ఇక ఆ తర్వాత గరుడు కశ్యప ఆదేశం ప్రకారం ఆ చెట్టు కొమ్మను మానవ సంచారము లేనటువంటి పర్వతం మీద విడిచేసి గజ కచ్చపాలను భక్షించి మళ్ళీ బయలుదేరాడు. దేవతలకు భయాన్ని కలిగించేటటువంటి అపశకునాలు కనిపిస్తూ ఉన్నాయి గరుత్మంతుడు స్వర్గానికి చేరుతూ ఉంటే. ఇంద్రుని వజ్రాయుధము వణికిపోతుంది. అప్పుడు ఇంద్రుడు బృహస్పతిని, ఏమిటి కారణమేమిటి దీనికంతటికీ అని అడిగాడు. అప్పుడు బృహస్పతి, ఓ ఇంద్ర, ఇదంతా నువ్వు వాలఖిల్యాది మహర్షులకు చేసినటువంటి అవమానమే దీనికంతటికీ ప్రమాదాలన్నింటికీ కారణం. గరుత్మంతుడు ఇప్పుడు అమృతాన్ని హరించడానికి ఇక్కడికి వస్తున్నాడు. గరుత్మంతుడు సర్వం సంభావయామి అస్మిన్ అసాధ్యమపి సాధయేత్, అన్నింటినీ సాధించగలిగినటువంటి వాడు గరుత్మంతుడు, అసాధ్యాన్ని సాధ్యము చేయగలిగినటువంటి వాడు గరుత్మంతుడు అని బృహస్పతి అనగానే ఇంద్రుడు వెంటనే ఆ అమృతానికి తగినటువంటి రక్షణ నాలుగు వైపుల నుండి రక్షణను కల్పిస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నాము అనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే సాక్షాత్తుగా శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం అంతా కలిసి మాట ఈ రకంగా ఇద్దాం. ఓ శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా.
నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక, హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.